ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో శ్రీరామనవమి ఒకటి. ఈ నెల ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన శ్రీరామనవమి చాలా పవిత్రమైనది. ఈ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. ఈ సంవత్సరమంతా డబ్బు కష్టాలు లేకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. శ్రీరామనవమి పూజ చేసేందుకు శుభముహూర్తం, తప్పనిసరిగా పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శ్రీరామనవమి అంటే శ్రీరాముడు జన్మించిన రోజు. ఇదే రోజున సీతారాముల వారి కళ్యాణం కూడా జరిగింది. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు కర్కాటక రాశిలో మధ్యాహ్న సమయంలో 12 గంటలకు జన్మించాడు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజలు చేసేవారు మధ్యాహ్నం సమయంలో అంటే అభిజిత్ ముహూర్తంలో మాత్రమే ఇంట్లో రాముడిని పూజించాలి. భద్రాచలంలో సీతారాముల కళ్యాణం కూడా మధ్యాహ్నం 12 గంటల నుండి ప్రారంభమవుతుంది. అయితే ఇంట్లో పూజలు చేసుకునేవారు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇక బ్రహ్మముహూర్తంలో పూజలు చేసేవారు ఉదయం 4:30 నుంచి 5:30 మధ్యలో దీపారాధన చేసుకోవచ్చు. ఈ శుభ గడియల్లో ఇంట్లో పూజ చేసుకుంటే ఈ సంవత్సరమంతా మీకు బాగా కలిసొస్తుంది. శ్రీరామ నవమి ఆదివారం వచ్చింది. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఆదివారం రోజున ఉదయం స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసి సూర్య భగవానుడికి నీటిని సమర్పించండి. ఇక మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన ఐశ్వర్యాన్ని వరిస్తాడు. ఈ పండుగ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అయితే గంగాజలాన్ని చల్లుకుంటే ఇంకా మంచిది. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రామాలయానికి వెళ్ళాలి. కాబట్టి ఉదయాన్నే రామాలయానికి వెళ్ళి శ్రీరాములవారిని దర్శించుకోండి. రామాలయానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్న సమయంలో ఇంట్లో పూజ ప్రారంభించండి. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజలు చేసేవారు సీతారాముల విగ్రహాన్ని కాని సీతారాముల చిత్రపటాన్ని కానీ తెచ్చుకోండి. సీతారాముల వారి పటానికి కుంకుమ బొట్లు పెట్టి చామంతి పూలతో నిండుగా అలంకరించుకోండి. సీతారాముల వారి పటాన్ని అలంకరించిన తర్వాత ఒక 5 తమలపాకులను తీసుకుని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి.
అలాగే పూజ ప్రారంభించే ముందు అక్షింతలను కూడా సిద్ధం చేసుకోండి. పూజలో పెట్టిన అక్షింతలకు చాలా దైవశక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ పండుగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. విశేషంగా శ్రీరామనవమి రోజున మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే ఊహించలేనంత ఐశ్వర్యం మీ కుటుంబానికి చేరుతుంది. సీతారాముల వారి ఆశీర్వాదంతో ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, వడపప్పు మరియు బెల్లం పానకాన్ని సిద్ధం చేసుకోండి. విశేషంగా శ్రీరామనవమి రోజున పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించాలి. పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసే సమయంలో జై శ్రీరామ్ అనే నామాన్ని కనీసం 108 సార్లు జపించండి. చివరగా సీతారాములకు హారతి ఇచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసుకొని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకొని రాములవారికి నమస్కారం చేసుకుంటూ మీ మనసులోని కోరికలను చెప్పి 5 ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా రాముడిని పూజించి చూడండి. ఈ విశ్వావసునామ సంవత్సరమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక మీ ఇంటి ఆదాయం రెట్టింపు కావాలంటే ఈ పవిత్రమైన శ్రీరామనవమి రోజున ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో 5 యాలకులను వేసి ఆ వస్త్రాన్ని మూటగట్టి ఆ యాలకుల మూటకి కర్పూర హారతి ఇచ్చి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా 2 దీపాలు వెలిగించండి. ఈ దీపాలను రామజ్యోతులని అంటారు. ఈ 2 దీపాలలో మొదటి దీపం శ్రీరాములవారికి, ఇక రెండవ దీపం సీతమ్మ తల్లికి. లక్ష్మీదేవి స్వరూపమే పార్వతీదేవి. కాబట్టి ఈ శ్రీరామనవమి పండుగ రోజున ఏ ఇంటి ముందైతే 2 దీపాలు వెలుగుతూ ఉంటాయా అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న వారు ఈ సంవత్సరమంతా ఆకస్మిక ధనలాభాలు పొందాలంటే శ్రీరామ నవమి రోజున ఇంట్లో పూజ చేసే సమయంలో రామరక్షా మంత్రాన్ని చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి చెప్పలేనిది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదివితే మీ ఇంట్లోకి వెంటనే ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి.
అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. శ్రీరామనవమి రోజున విశేషంగా ఒక తమలపాకుల దండలు తయారుచేసి హనుమంతునికి సమర్పించండి. మీ మనసులోని కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజున రామాయణాన్ని చదివినా లేదా రామాయణాన్ని విన్నా సరే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఇక శ్రీరామనవమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. మద్యపానానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒక్క పూట ఉపవాసం ఉన్నా సరే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ రోజున మీరు తీసుకునే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇక కుజ దోషాలతో ఇబ్బంది పడేవారు శ్రీరామనవమి రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.